అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీసీఎస్ గారు మాట్లాడుతూ మనకు మహిళలందరికీ కూడా ఇప్పటికే విడుదల చేసినటువంటి ysr cheyutha నాలుగో విడత 18,750 రూపాయలు, ebc nestam ఓసీ మహిళలకు సంబంధించి 15,000 రూపాయలనైతే మనకు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా వచ్చే నెల 5వ తారీఖు వరకు కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ముందుగా ఈ జిల్లాల నుంచి కూడా మనకు డబ్బులు అయితే మొదలవుతుందని డబ్బులు జమ కావడం, ఆ వివరాలు ఒకవేళ డబ్బులు జమ ఇంకా రేపటి నుంచి విడుదల చేసినా కూడా డబ్బులు జమ కాని వారు ఏం చేయాలి, అంతేకాకుండా మనకు లిస్ట్లో పేరుందా లేదా అనేది తెలుసుకోవాలి. అంటే డబ్బులు మీకు ప్రాసెస్లో ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి మనకు అనే వివరాలన్నీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేసేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా, లైక్ చేయాలి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. అంతేకాకుండా పక్కనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. కొత్తగా చూస్తూ ఉంటే మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కితే మనకు సబ్స్క్రైబ్ అయిపోతారు. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నెల రోజుల ముందంటే మార్చి 7వ తారీఖున మహిళలందరికీ కూడా మనకు 18,750 రూపాయలు ysr cheyutha అనే పథకం ద్వారా ఈ 18,750 రూపాయలను విడుదల చేశారు. ఇక డబ్బులు విడుదల చేసిన వారం రోజుల పాటు కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. తర్వాత నుంచి కూడా డబ్బులు అయితే పూర్తి స్థాయిలో ఆగిపోవడం జరిగింది. ఇక మధ్యలో కొన్ని జిల్లాల వారికి జమ కావడం జరిగింది. ఇక అయినా కూడా మళ్ళీ కూడా మనకు పంపిణీ అయితే ఆగిపోయింది. ఇక మార్చి 7వ తారీఖున ఈ డబ్బులు విడుదల చేస్తే మార్చి 16వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ అనేది వచ్చినటువంటి నేపథ్యంలో మహిళలందరికీ కూడా ఈ డబ్బుల పంపిణీ అనేది నిలిచిపోయింది. ఇక మహిళలందరూ కూడా ప్రభుత్వాన్ని అడగడం జరిగింది, మాకు ఈ డబ్బులు వేస్తారా వేయరా అనేసి అయితే చాలామంది అడగడం జరిగింది. అలాగే మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అని గతంలో కూడా నేను వీడియోస్లో అయితే చెప్పాను. మీకు ఈ డబ్బులు ప్రాసెస్లో ఉందా లేదా, ఇంతకీ మీరు లిస్ట్లో ఉన్నారా లేదా అనే వివరాలు తెలుసుకోవడానికి మీరందరూ కూడా ఇంకా ఎవరైనా తెలుసుకోకుండా ఉంటే కూడా గతంలో నేను చెప్పిన వీడియోలు చూడకుండా ఉంటే కూడా చూడండి.
మనకు తెలుసుకోవాలనుకుంటే మీరందరూ కూడా 1902 1902 అనే నెంబర్కు మీ ఫోన్ ద్వారానే మీరు ఫోన్ చేస్తే వారు మీరు వివరాలంటే చెప్తే మీ యొక్క ఆధార్ కార్డు అనేది నెంబరు వాళ్ళకి చెప్తే వాళ్ళు చెక్ చేసి మీకు ఈ డబ్బులు ప్రాసెస్లో ఉందా లేదా అనేసి మనకు చెప్పడం అయితే జరుగుతుంది ఆఫీస్ వాళ్ళు. ఇక మీరు తెలుసుకున్నటువంటి తర్వాత మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని పెట్టుకుంటే, అంటే ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని రెడీగా పెట్టుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా వారే చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు రేపటి నుంచి డబ్బులు జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అదే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. మరొక 10 రోజుల్లో 13 రోజులు ఉందండి ఇంకా ఎలక్షన్స్కి. ఖచ్చితంగా 13 రోజులు అయితే ఉంది. మనం 13వ తారీఖున, వచ్చే నెల 13వ తారీఖున మనం ఓట్లు వేయాల్సి ఉంటుంది. 1వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు మనకు టైం ఉంది. ఏదైనా పథకాల డబ్బులు విడుదల చేయాలన్నా లేకపోతే డబ్బులు గతంలో ఏదైనా పెండింగ్ డబ్బులు జమ చేయాలన్నా కూడా ప్రభుత్వానికి కేవలం 10 రోజులు మాత్రమే సమయం ఉంది. అందుకనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఇబ్బంది పడకూడదు. అందులోనూ మనకు బీద మహిళలకు కాబట్టి, అంటే పేద మహిళలందరికీ కాబట్టి, మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారు కాబట్టి వారికి తప్పకుండా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఏపీసీఎస్ గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఇక రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలను మహిళల ఖాతాల్లోకి నేరుగా జమ చేయడం జరుగుతుందని ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఈ పథకంతో పాటు మనకు ఈ పథకం విడుదల చేసినటువంటి వారం రోజుల తర్వాత 13, 14 తారీఖుల్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా, అంటే ఓసీ కులాలకు సంబంధించిన మహిళలందరికీ మనకు ebc nestam అనే పథకం ద్వారా 15,000 రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ 15,000 రూపాయలు విడుదల చేసినా కూడా మనకు వీరికి కూడా అదే పరిస్థితి. 3 రోజుల తర్వాత ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం జరిగింది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఎవరికి డబ్బులు అయితే జమ కాలేదు. ఈ నేపథ్యంలో మహిళలందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గతంలో విడుదల చేస్తామని చెప్పింది. cm jagan గారు కూడా స్వయంగానే ఆయన నోటి ద్వారానే చెప్పడం జరిగింది. ఇక వారం 10 రోజుల్లో మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ చేస్తామని అప్పట్లో కూడా చెప్పారు. కానీ ఎక్కడా కూడా మనకు డబ్బులు అయితే జమ కాలేదు. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మరొకసారి రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి మహిళల ఖాతాల్లోకి మనకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు మొత్తం కలిపి మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే రేపు మధ్యాహ్నం నుంచి వచ్చే నెల 5వ తారీఖు లోపు, మే 5వ తారీఖున, అంటే మే 13వ తారీఖున ఎన్నికలు జరుగుతాయి, ఓట్లు వేయాలి మనందరం కూడా. అంతేకాకుండా మనకు జూన్ 4వ తేదీన కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది, రిజల్ట్స్ వస్తాయి ఆ రోజు. 5, 6 తేదీలో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది అనమాట. ఒకవేళ గనక రేపు కూడా ఈ డబ్బులు గనక విడుదల చేయకపోతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఏదో ఇంతో కొంత ప్రభుత్వం పైన వ్యతిరేకత అయితే ఉంటుంది. ఎందుకంటే డబ్బులు జమ చేయాలనే ఆలోచనలో మహిళలు అయితే ఉంటారు కాబట్టి మనకి డబ్బులు జమ చేయకపోతే కొద్దిగా ప్రభుత్వానికి నష్టమని చెప్పుకోవాలి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి. అంతేకాకుండా ఒకవేళ ఇప్పట్లో జమ కాకపోతే మళ్ళీ తిరిగి cm jagan గారే మళ్ళీ ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మనకు తర్వాత అయినా ఈ డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పకనే చెప్పింది. కాబట్టి మనకు ఇప్పటికే విడుదల చేసినటువంటి మేనిఫెస్టో బాగాలేదని మనకు అందరూ కూడా అంటూ ఉన్నారు. దీనిపైన cm jagan గారు కొంచెం పునరాలోచించాలి. ఎందుకంటే మనకు మేనిఫెస్టో అనేది 2019 ఎన్నికల్లో ఎంత బాగా పనిచేసిందో అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మళ్ళీ కూడా ఇప్పుడు విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో చాలా అంశాలు మిస్ అయ్యాయని మనకు అందరూ కూడా మనకు నిన్న ఒక వీడియో పెట్టడం జరిగింది. అందరూ కూడా కామెంట్స్ అయితే చేస్తున్నారు. రైతు రుణమాఫీకి సంబంధించి అడుగుతున్నారు, గోల్డ్ లోన్ మాఫీ గురించి అడుగుతున్నారు. అంతేకాకుండా పెన్షన్స్ పెంచాలని, వికలాంగులకు 6,000 పెన్షన్ ఇవ్వాలని, ఇలా వారికి తోచినటువంటి మనకు పథకాల గురించి అయితే చెబుతూ ఉన్నారనమాట. ఇక దీనిపైన cm jagan గారు మరొకసారి ఆలోచించి మనకు కొన్ని పథకాలను జోడించడమో లేకపోతే కొన్ని పథకాలను తీసేసి ఈ కొత్త పథకాలను ప్రవేశపెట్టడమో చేయాలని అందరి అభిప్రాయం కూడా. మరి దీనిపైన cm jagan గారు ఎలా స్పందిస్తారో చూడాలి. ఇక రేపు మనకు ఏలేశ్వరం సభలో మనకు కూటమి మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మోదీ గారు అందరూ కలిసి మనకు మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, చంద్రబాబు గారు మాట్లాడుతూ, ఈ మేనిఫెస్టో చూస్తే ప్రజల కళ్ళల్లో ఆనందం అయితే వస్తుంది, తప్పకుండా మా మేనిఫెస్టో ప్రజలను ఆకట్టుకునేలాగా ఉంటుంది, మరోసారి మమ్మల్ని అయితే అధికారంలోకి తీసుకొస్తుంది. ఇక మేనిఫెస్టోలో చెప్పిన అంశాలన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తామని కూడా కూటమి అయితే చెబుతుందన్నమాట. ఏది ఏమైనా కూడా రేపు వారు విడుదల చేసేటువంటి మేనిఫెస్టో కూడా ఎలా ఉంటుందనేది నేను వీడియో అయితే మీకు చేసి చూపిస్తాను. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే వచ్చే నెల 5వ తారీఖు వరకు కూడా జమ అవుతాయి. కంగారు పడకుండా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.